చిన్నారి చిన్నారి రిషికప్రియ ఆత్మశాంతి జరగాలని ఈరోజు తంబళ్ళపల్లి నియోజకవర్గంలోని ఎలగలపల్లి గ్రామం నందు గ్రామస్తులందరూ ఆ చిన్న బిడ్డకు ఆత్మకు శాంతి జరగాలని, వారి కుటుంబానికి గవర్నమెంట్ వారు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు రిషికప్రియ గారికి ఆత్మశాంతి కోసం శ్రద్ధాంజలి ఘటిస్తూ క్యాండిల్స్ని వెలిగించి శ్రద్ధాంజలిని ఘటించడం జరుగుతున్నది. మరి
ఆడే పెట్టు కెమెరా, ఆడే పెట్టు కెమెరా, ఆడే పెట్టరా.
మొన్నటి రోజు జరిగినటువంటి కార్యక్రమం ఏదైతే మదనపల్లిలో అన్నమయ్య జిల్లా మదనపల్లి నందు చోటు చేసుకునిందో దానికి మదనపల్లి వాసులే కాకుండా అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతికి గురి కావడం జరిగింది. చిన్నారి రిషికప్రియ ఏడు సంవత్సరాల వయసు ఉన్నటువంటి చిన్న బిడ్డను అతి క్రూరంగా ఒక సైకో, ఒక కామాంధుడు, ఒక కిరాతకుడు, ఒక నరరూప రాక్షసుడైనటువంటి ఆ చిన్న బిడ్డను మానభంగం చేసి ఆ ఎంతో చిత్రహింసలు పెట్టి బ్లేడ్లతో కోసి బెల్ట్తో కొట్టి చిత్రహింస పెట్టి నరక యాతనను చూపించి వాళ్ళ ఇంట్లోనే ఉన్నటువంటి చిన్న డ్రమ్ములో ఆ చిన్న బిడ్డను అందులోనే మరి పడేయడం జరిగింది. తల్లిదండ్రులు మధ్యాహ్నం నుంచి పాప కనపడకపోయేసరికి చుట్టుపక్కలంతా విచారించినా కూడా పాప జాడ తెలియకపోవడంతో మరి పోలీసులు వారికి కూడా ఫిర్యాదు ఫిర్యాదు చేయడం జరిగింది. సాయంత్రం నాలుగు గంటల నుండి పోలీసులు కూడా వచ్చి చుట్టుపక్కల సీసీ కెమెరాలు అయితేనేమి ప్రతి ఒక్కరికి చిన్నారి రిషికప్రియ ఫోటోలు తీసుకొని ఈ పాప కనపడింది అని చెప్పి వీధి వాడ అంతా తిరుక్కుంటూ రాత్రి పదకొండు గంటలైనా కూడా మరి తల్లిదండ్రులకు తెలియకపోవడంతో ఏడుస్తూ ఇంటికి వచ్చినటువంటి వాళ్ళను ఆ కామాంధుడు మరి మీ పాప దొరికిందా అని చెప్పి మరి ఎక్కిరిస్తూ తాగేసి మరి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోవడం జరిగింది. రిషికప్రియ తల్లిదండ్రులు రాత్రి అంతా కూడా వాళ్ళ బంధువులకైతేనేమి అందరికి కూడా తెలియజేస్తూ మరి తెల్లవారితో పోలీసులు రావడం, రిషికప్రియ ఎవరైతే ఈ కామాంధుడు ఉన్నాడో వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ ఇంట్లోనే మరి ఈ పాప ఉండడం జరిగిందని చెప్పి తెలుసుకోవడం జరిగింది.
ఆ పాప శవాన్ని చూసి పోలీసులు సైతం దిగ్భ్రాంతికి గురి కావడం జరిగింది. మరి ఆ కామాంధుడిని పట్టుకొని పోలీసులు వారు స్టేషన్కి తీసుకొని వెళ్తుంటే అతడు అక్కడి నుంచి పోలీసుల దగ్గర నుంచి కూడా పారిపోయి మరి ఒక చెరువులో పడి చనిపోవడం జరిగింది. పోలీసులు ఎంతో చాకచక్యంగా ఈ ఘటనను సాయంత్రం నుంచి ఉదయం నుంచి మరి పాప చనిపోయిందనే విషయం తెలిసినప్పటి నుంచి కూడా అక్కడ నీరుగుట్టుపల్లి వాసులైతేనేమి, మదనపల్లి వాసులైతేనేమి, స్థానికులైతేనేమి, మరి ప్రజా సంఘాలైతేనేమి, కుల సంఘాలైతేనేమి, మహిళలైతేనేమి పెద్ద సంఖ్యలో మరి ఆ ఇంటి దగ్గరికి చేరుకోవడం జరిగింది. Madanapalle one town, two town, taluka, rural మరియు అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి పోలీసులందరూ కూడా అక్కడికి వచ్చి ఎంత కంట్రోల్ చేసినా కూడా ఈ దుర్ఘటనను చూసి తీవ్ర దిగ్భ్రాంతి చెందినటువంటి ప్రతి ఒక్కరు కూడా పోలీసులు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి అని చెప్పి ఎంత ఇది చేసినా కూడా పోలీసులు ఎంతో అప్రమత్తతతో సంయమనం పాటించి వాళ్ళందరికీ కూడా నిదానంగా చెప్తూ ఎక్కడ కూడా లాఠీ చార్జీలు చేయకోకుండా ఈ ఘటనను ఎంతో చాకచక్యంగా సమర్థంగా తీసుకొని పోయే పోయి మరి చిట్ట చివరకు ఆ చిన్నారి మృతదేహాన్ని తీసుకొని పోయి పోస్ట్ మార్టం చేసి వారి స్వగ్రామంకు చేర్చడం జరిగింది. ఈ విధంగా జరిగినటువంటి ఈ చిన్నారి ఘటనకు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా తెలుసుకోవాలి ఈ విషయం అని చెప్పి ఇక్కడ గ్రామస్తులందరూ కూడా రావడం జరిగింది. మన వీధిలోనే, మన ఇండ్ల పక్కనే ఇలాంటి కామందులు, ఇలాంటి సైకోలు తిరుగుతున్నారు కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా బాధ్యతగా పిల్లల్ని పెంచేటప్పుడే వారికి మంచి చెడ్డ నేర్పుతూ పెంచాలని, మరి ఇలాంటి జులాయి వెధవలు ఎక్కడైనా ఉంటే, ఈ గంజాయి తాగుతూ మందుకు బానిస బానిసలైనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరి గురించి కూడా పోలీసు వారికి నూరుకి నెంబర్కి ఫోన్ చేసి మనం సమాచారాన్ని ఇచ్చి మన బిడ్డల్ని మనమే కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుని మీద, ప్రతి ఒక్క మహిళ మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ ఘటన జరిగినప్పటి నుండి ఇప్పటి వరకు పోలీసు వారికి ఎంతో సంయమనంతో చాకచక్యంగా సమస్యను పరిష్కరించినటువంటి పోలీసు వారికి, రెవెన్యూ వారికి మరియు అన్నమయ్య జిల్లా, కడప జిల్లా ఎస్పీలకు, ఐజీలకు, మదనపల్లి అన్నమయ్య జిల్లా సబ్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి, రెవెన్యూ ఎంఆర్ఓ గారికి, పోలీస్ సిబ్బందికి, వీళ్ళందరికీ కూడా, ప్రజలందరికీ కూడా, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ బాధపడినటువంటి వాళ్ళు ఈ నరరూప రాక్షసుడు వెంటనే ఉరి తీయాలి, ఇప్పుడే చంపేయాలి, ఎన్కౌంటర్ చేయాలని చెప్పి కోరుకోండే ప్రతి ఒక్కరికి కూడా హృదయాలకు మరి ఆ కామాంధుడు చనిపోయినాడనే విషయం తెలుస్తుండగానే ప్రతి ఒక్కరు కూడా మనశ్శాంతిని కోరుకోవడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా ప్రతి ఒక్కరూ తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఇలాంటి దుర్ఘటనలు ఏ ఇంట్లో కూడా, ఏ వీధిలో కూడా, ఏ గ్రామంలో కూడా, ఏ నియోజకవర్గంలో కూడా, మన రాష్ట్రంలో ఎక్కడ కూడా జరగకోకుండా ఉండాలని చెప్పే ఉద్దేశంతోనే ఈరోజు తంబళ్ళపల్లి నియోజకవర్గంలోని ఎలగలపల్లి గ్రామస్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో గుమిగూడి ఆ చిన్నారి మరి రిషికప్రియ గారికి ఆత్మశాంతి జరగాలని ప్రతి ఒక్కరూ ఈరోజు క్యాండిల్స్ ని వెలిగించి శ్రద్ధాంజలిని జరుపుకోవడం జరుగుతున్నది. ఈ ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తతో ఉండాలని చెప్పి కోరుకుంటూ గవర్నమెంట్ వారు ఇప్పటి వరకు చేసినటువంటి సహాయానికి మేమందరూ కూడా హర్షాని ద్వారాలు వ్యతిరేక తెలియజేస్తున్నాం. మరి చనిపోయినటువంటి పాపకు ఎక్స్ వాళ్ళ తల్లిదండ్రులకు ఎక్స్గ్రేసియా అయితేనేమి, మరి తల్లిదండ్రులు ఎంతో కృషించిపోయి జీవనము ఇక సాగించల్లా వద్దా అనే పరిస్థితుల్లో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వాళ్లకు ఆర్థికంగా కానీ వాళ్ళు మరి మగ్గాలు వేసుకునేవారు కాబట్టి మరి పవర్ లూమ్స్ కానీ మరి లేకుంటే కన్నా వ్యవసాయ భూమి అయితేనేమి ఆర్థిక సహాయాన్ని మరి ఎక్స్గ్రేషియాను గవర్నమెంట్ వారు తెలియజేసి ఇచ్చి మరి వాళ్ళ కుటుంబానికి ముందుండి తీసుకొని పోవాలని చెప్పి ప్రజలందరి తరఫున కోరుకుంటూ వెంటనే స్పందించినటువంటి మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారికి, మినిస్టర్ రాంప్రసాద్ గారికి, మరియు హోమ్ మినిస్టర్ సవిత గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మరి ఉప ప్రతి ఒక్కరూ ఆ తల్లిదండ్రులకు ఫోన్ చేసి వాళ్ళను సంఘీభావం తెలియజేసి మీరు ఇబ్బంది పడద్దండి, మేమున్నాం మీ వెంట అని చెప్పి వాళ్ళను ఓదార్చినటువంటి ప్రతి ఒక్క హృదయానికి పేరు పేరున valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున సహ సహాయ సహకారాలు అందించినటువంటి ఎలగలపల్లి, తంబళ్ళపల్లి నియోజకవర్గంలోని ఎలగలపల్లి గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఒకరికి ఒకరు ఇదే విధంగానే సహాయ సహకారాలు అందించుకుంటూ మన జీవనాన్ని ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ వాల్మీకి మహర్షి ఆ రోజే రాసినాడు, రామాయణాన్ని రచించినాడు.
Candle car candle ఉన్నాడు. పడుతుందిరా పడుతుందిరా ఉందన్నా
ఆయన అప్పుడే చెప్పినాడు, రావణాసురుడు లాంటి వాళ్ళందరూ కూడా ఉంటారు, వాళ్ళతో సీతమ్మలందరూ కూడా కాపాడుకోవాలా అని చెప్పి ఆయన ఆ రోజే తెలియజేసినాడు. ఆ రోజైతే రాముడు ఉన్నాడు కాబట్టి కాపాడుకున్నాడు. ఈ రోజు కాపాడాలంటే కష్టం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాముల్లాగా మనమే ముందుండి మన సమాజాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆ చిన్నారి రిషిక గారికి మరి ఆత్మశాంతి జరగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చిన్నారి రిషికప్రియ ఆత్మశాంతి కలగాలని ఈరోజు అన్నమయ్య జిల్లా ఎలకలపల్లిలో ఇంతమంది మహిళలు, అలాగే పెద్దలు, పిల్లలు కూడా వచ్చి ఆమెకు ఆత్మ శాంతి కలగాలని కోరుకుంటున్నాము. ఎక్కడ కూడా ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగిందని తెలిస్తే కూడా ఎవరైనా కూడా హండ్రెడ్ నెంబర్కి ఫోన్ చేసి పోలీసు వాళ్ళకి చెప్పాల్సి వస్తుంది. మనకు ఎవరైతే అనుమానం అనుమానము ఒక వ్యక్తి మీద అనుమానం వచ్చిందనుకో, ఆ అనుమానం మనిషిని ఖచ్చితంగా మనం పోలీసులకు తెలియజేయాల్సింది. మన ఊర్లో కూడా అంత అపరిమితంగా ఉండాలా, ఎక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా ప్రతి ఒక్కరూ మహిళలతో సహా గమనించుకోవాలా. ఎందుకంటే ఈరోజు ఒక ఆడబిడ్డ బయట పోవాలంటే చాలా కష్టంగా కష్టం అనిపిస్తుంది. తిరిగి వచ్చేంత వరకు నా బిడ్డ ఎక్కడుందో ఏమో, ఎక్కడ పోతుందో ఏమో అని. ఇలాంటప్పుడు గుండె రాయి చేసుకొని మనం అందరూ కూడా ధైర్యంగా ఉండి ఎవరికి కూడా మనం ఇబ్బంది పడకున్నా మన దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర సెల్ ఫోన్లు ఉంటాయి కాబట్టి హండ్రెడ్కి ఫోన్ చేసి పోలీసు వాళ్ళకి తెలియజేయడము, ప్రతి ఒక్కరు గ్రామంలో అంతా కూడా మనము అన్ని చోట్ల కూడా ఐకమత్యంగా ఉండి ఒకరికొకరు మంచి చెడ్డ మాట్లాడుకొని ఎక్కడ కానీ ఈ సైకోల్ని మనము అప్పటికప్పుడే ఉరి తీయాలని చెప్పడం జరిగింది. అలాగే దేవుడు ఉన్నాడు, చెడ్డ చేసే వాళ్ళకి ఎవరో మనం చెడ్డ చేస్తామంటే మనకి చెడ్డ జరుగుతుందని ఈరోజు దేవుడు నిరూపించాడు. రిషికప్రియ మరణానికి కారణమైన వ్యక్తి దుర్మరణంగా నీళ్ళలో పడి చనిపోవడము ఈరోజు మనకు తెలిసింది కాబట్టి నిన్నటి రోజున అందరూ బాధపడుతున్నారు. ఈరోజు ఆయన మరణం చూసి అందరూ సంతోషంగా ధైర్యపడుతున్నారు. ఈ ప్రతి ఒక్కరూ ఈ రిషికప్రియకి మంచి చేయాలని కోరుకుంటూ ఆత్మశాంతి కలగాలని మరొక్కసారి కోరుకుంటూ మహిళలందరికీ కూడా ప్రత్యేక నమస్కారం చేస్తున్నాం.
తర్వాత వచ్చిన కాడికి మాట్లాడాలి.
మా సమితికి నీళ్ళ పాలు పోస్తే తెలుస్తుంది,
ఆత్మశాంతి కోసము ఎలగలపల్లి వాసులు, ఎలగలపల్లి నియోజకవర్గము, అన్నమయ్య జిల్లా ఎలగలపల్లి వాసులన్నీ కలిసి ఆమెకి
ఆకలి లేనప్పుడు అరుస్తుంది, మగ అంటే రావాయి మాట్లాడి వెళ్ళిపోతాను అడిగి.
సంతోషిస్తున్నాము. ఆమె ఆత్మ కోసం చాలా గౌరవపడుతున్నాము. పోలీసులు చేసిన న్యాయం కోసము ఇంకా చాలా గౌరవపడుతున్నాము. కానీ ప్రజానీకానికి ఏ చిన్న పిల్లలకు కూడా ఇటువంటి పరిస్థితులు జరగ జరగకుండా మేము సమాజం కోసం పోరాడాలనుకుంటున్నాము. మా వాల్మీకి సంఘం తరఫున మేము ఇంకా ఎక్కువ పోరాడాలనుకుంటున్నాము. ఇట్లాంటి అన్యాయాలు ఎక్కడ జరగకుండా వాల్మీకి సంఘం ప్రతి ఒక్క చోట ఉండి మేము మా కర్తవ్యం నిర్వర్తించాలనుకుంటున్నాము. ఇది జై హింద్.
చిన్నారి రిషికప్రియకి శాంతి కలగాలని మా తంబాలపల్లి నియోజకవర్గంలోని ఎలగలపల్లి గ్రామ ప్రజలందరూ ఈనాడు ఇక్కడికి వచ్చి క్యాండిల్స్ అన్ని మలిగించి ప్రజలందరూ ఈ చిన్నారికి మనశాంతి శాంతి కలగాలని, ఆత్మశాంతి కలగాలని, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు ఎంత కడుపు కోత ఉందో వాళ్ళకి ఈ ఇలాంటి చిన్న బాలల్ని ఏ విధంగా ఇది చేసినాడో ఆ
ఆత్మశాంతి ఆత్మశాంతి కోసం ఇవన్నీ చేస్తున్నాము.
కఠినంగా శిక్ష.
కఠినంగా శిక్షించారు. అదే విధంగా ఈ ఈరోజు అతను చెరులో పడి చ చనిపోవడం కూడా జరిగింది. ఈ రోజు ప్రజలందరూ కూడా ఒక అతన్ని చనిపోవడంతో కొద్దిగా మనశ్శాంతిగా ఉన్నారు. ఇలాంటి నేరాలు ఇంకెప్పుడు జరగకూడదని ఈనాడు ఎలగలపల్లి గ్రామ ప్రజలందరూ కోరుకుంటున్నారు.
ఆత్మశాంతి కలగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము.
ఫోటో తీసుకో.
ఎలగలపల్లి తరపున అందరి ప్రజల తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
రిషిక ప్రియకి ఆత్మశాంతి కలగాలని అందరూ ఇక్కడ దీపాలతో
ఎలగలపల్లి వాసులందరూ ఆత్మశాంతి కలగాలని కోరుకుంటున్నాం అమ్మా.
సమావేశమై ఆత్మశాంతి కలగాలని వాళ్ళ తల్లిదండ్రులు మనసులు శాంతించాలని కోరుకుంటున్నాను.
బిడ్డ కోసమే కదమ్మా.
ఏం నాలుగు మాటలు అంతే.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయిపోతానే ఒకరు.
చిన్నారి రిషిక ప్రియకి ఆత్మ శాంతించాలని అందరూ కోరుకుంటున్నాము.
రిషిప్రియకి న్యాయం జరగాలని చెప్పు.
జరిగినందుకు ధన్యవాదాలు చెప్పండి.
చిన్నారికి.
న్యాయం జరిగినందుకు అందరికీ ధన్యవాదాలు.